Muthukur మండలం బ్రహ్మదేవి గ్రామంలో వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా పదకొండవ రోజు స్వామివారికి ప్రత్యేక పూజలు జరిగాయి. ఈ పూజలలో వైసీపీ మండల కన్వీనర్ మెట్ట విష్ణువర్ధన్ రెడ్డి, జడ్పీటీసీ వెంకటరమణయ్య పాల్గొని స్వామివారిని దర్శించుకుని అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మాజీ జడ్పీటీసీ నెల్లూరు శివప్రసాద్ మాట్లాడుతూ వినాయక చవితి ఉత్సవాలలో పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు. అన్నదాన కార్యక్రమానికి ఉభయకర్తలుగా మారుబోయిన నాగరాజు కుటుంబ సభ్యులు వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ సభ్యురాలు హైమావతమ్మ, కోఆప్షన్ సభ్యులు షేక్ జమీల్, మాజీ సర్పంచ్ కట్టా సుబ్రహ్మణ్యం, మైనార్టీ నాయకులు షేక్ మస్తాన్ తదితరులు పాల్గొన్నారు.
రసమంతా
చూస్తుండు ఆమె ఇటు చూస్తుండు.
పర్లేదు, గంటి ప్రసాద్ నడిపకు. గ్రామ ప్రజలకి, భక్తులకి, ఇక్కడ గమలపాలెం వెలిసినటువంటి మన వినాయక స్వామి పూజలకి వచ్చినటువంటి ప్రతి ఒక్క భక్తులందరికీ కూడా నా ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు పదకొండవ రోజు సందర్భంగా మేము మన మండల కన్వీనర్ శ్రీ మెట్టా విష్ణువర్ధన్ రెడ్డి గారు, మన జెడ్పీటీసీ వెంకట సుబ్బయ్య గారు, దాత వచ్చి మన నాగరాజు గారు, అటు ఈ గ్రామస్తులు, గ్రామ పెద్దలు అందరూ కూడా అందరి సమక్షంలో ఈరోజు పూజలు మేము దేవుని యొక్క ఆశీస్సులు తీసుకొని ఇక్కడ జరిగేటటువంటి అన్నదాన కార్యక్రమం అందరినీ పాల్గొని దేవుని యొక్క ఆశీస్సులు అందరికీ కలగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.